హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు నేను మీకు చూపించే వీడియో ఏంటంటే కనకాంబరం. మనము ఇప్పుడు వర్షాకాలం స్టార్ట్ అవుతుంది కదండి, మీరు మొక్కలు తెచ్చుకుంటారు నర్సరీ నుండి. కనకాంబరం మొక్కని నర్సరీ నుండి తెచ్చిన తర్వాత మనం ఎట్లా పెట్టుకుంటే ఈ పువ్వులు అనేవి బాగా వస్తాయి, ఏ రకం కనకాంబరం అయినా సరేనండి. మీరు నేను ఇప్పుడు చూపించే పద్ధతిలో కానీ మీరు నాటుకున్నారంటే ఇప్పుడు నాకు ఎట్లా పూస్తున్నాయో మీకు అదే పద్ధతిలో మీకు అట్లా పెట్టుకుంటే కనుక ఆ పువ్వులు అనేవి అట్లానే పూస్తాయండి. అది నేను ఈరోజు వీడియో మీకు చూపించబోతున్నాను. నేను తెచ్చుకున్నాను నర్సరీ నుండి. మీకు గుత్తులు గుత్తులుగా పువ్వులు అనేవి వస్తాయండి. ఇప్పుడు నేను చూపించే పద్ధతిలో కనుక మీరు ఈ కనకాంబరం మొక్కని నాటుకుంటే కనుక మీరు ఏ రకం కనకాంబరం అయినా సరేనండి. అంటే నాటు కనకాంబరం అంటే మనం విత్తనాలు వేస్తేనే వస్తుంది. ఈ హైబ్రిడ్ అనుకోండి, అవైతే కనుక మనము ఇట్లాగా కొమ్మ నుండి, అంటే నర్సరీ వాళ్ళు చేసేస్తారు, ఆ కొమ్మల నుంచి చేసిన మొక్కల్ని మనం తెచ్చుకొని నాటుకునే పద్ధతిలో నాటుకుంటే ఆ మొక్క అనేది మనకి ఏ కాలంలో అయినా పూలు వస్తాయండి. అసలు విపరీతమైన పూత అనేది వస్తుంది మనకి. మీరు అది చూస్తారు ఇప్పుడు నేను చూపించే పద్ధతిలో కనుక మీరు పెట్టుకుంటే కనుక మీకు ఇక ఎటువంటి సమస్య కూడా ఉండదు. కనకాంబరానికి చాలా సమస్యలు చెప్తున్నారు నాకు, మీకు ఆ సమస్యలు కూడా ఉండవండి. ఇప్పుడు నేను చూపించే పద్ధతిలో మీరు నాటుకోండి మొక్కలను తెచ్చుకుంటే నర్సరీ నుండి. ఇట్లా మనకి వేరు నుంచి వచ్చిన, అంటే విత్తనం నుంచి వచ్చిన మొక్కలండి ఇవి, ఈ కనకాంబరం మొక్కలు. వీటినైనా సరే మీరు వేరే కుండీలో మార్చుకునేటప్పుడు కూడా నేను చూపించిన పద్ధతిలో పెట్టుకోండి. పెట్టుకుంటే మీకు చక్కగా పువ్వులు అనేవి బాగా పూస్తాయి అన్నమాట. ఈ నాకు ఎట్లయితే పూసినాయో మీకు అదే పద్ధతిలో పూస్తాయి. ఇవి చూస్తున్నారు కదా, ఇప్పుడు వేసవికాలము నాకు ఆర్కిడ్ పువ్వులు అసలు ఎంత పెద్ద కాడ వచ్చిందో చూడండి, అంత చక్కగా పూస్తుందన్నమాట ఆర్కిడ్. ఏ పువ్వులైనా సరేనండి. ఇది పందిరి మల్లె, ఆ గుత్తులు గుత్తులు అండి. ఇప్పుడు కొంచెం వర్షం పడింది, ఆ వర్షానికి అసలు విపరీతమైన మొగ్గ వచ్చిందనమాట. పందిరి మల్లె విపరీతంగా పూస్తుంది. వీటినే జడ మొగ్గలు అని కూడా అంటారు. మనము పోషకాలు ఇచ్చినప్పుడు మనకి ఆ వాతావరణం అనేది ఆ మొక్కకి అనుకూలంగా ఉంటే కనుక ఈ పువ్వులు అనేవి వచ్చేస్తాయండి. మీకు ఎంత ఎండ అయినా ఆ తర్వాత వర్షం పడిందంటే వచ్చేస్తాయి. ఇప్పుడు మీకు నేను చూపించేది బోన్సాయి మందారం అండి. నాకు వచ్చిన సమస్య మీకు కూడా వస్తుంది అని చెప్పి మీకు తెలియాలని నేను చూపిస్తున్నాను. నేను ఉదయాన్నే చూస్తే అట్లా కొమ్మ వాడిపోయింది. అది ఏంటని చెప్పి మీకు చూపిద్దామని నేను ఇది చూపిస్తున్నా వీడియోలో. అక్కడ వరకు కూడా ఆ కొమ్మ అనేది కుళ్ళులాగా వచ్చేసిందండి. దాన్ని అట్లా మనం కట్ చేసేసుకోవాలి. ఎందుకు వచ్చింది ఇది అని అంటే ఈ రసం పీల్చే పురుగుల వల్లనే అవి ఏం చేస్తాయి అంటే ఒక విషపు ద్రవాన్ని వదులుతాయండి. అది రసం పీల్చిన తర్వాత దాని వలన మనకి కొమ్మ అనేది ఇట్లాగా కుళ్ళులాగా వచ్చేస్తుంది అనమాట. మీరు అక్కడికి కట్ చేసేసుకోండి. ఇది ఇప్పుడు మనకి పిండి నల్లి వస్తుందండి ఈ మందారానికి కానీ కొన్ని రకాల మొక్కలకి. అది చూసుకుని మీరు వాటిని తీసేసుకుని ఇట్లాంటి ప్రాబ్లం కానీ మీకు వస్తే కనుక ఇది ఫంగిసైడ్, మీరు దగ్గర ఏ ఫంగిసైడ్ ఉన్నా అది అట్లా కలుపుకొని కొంచెం ఆ కొమ్మకు రాసేయండి. తర్వాత కొంచెం వాటర్ తీసుకోండి. ఆ వాటర్లో ఒక రెండు గ్రాములు, అంటే మీకు ఎన్ని మొక్కలు ఉంటే దాన్ని బట్టి మొక్కలకి అన్నిటికీ పోసుకోవచ్చండి. మందారం కానీ ఈ కనకాంబరం కానీ వేటికైనా సరే మీరు ఇట్లాగా మీ దగ్గర ఉన్న ఫంగిసైడ్ని అట్లా కలుపుకొని వాటర్లో ఈ ఇట్లా మొక్కకి పోసేసేయండి. పోసేస్తే మీకు మొత్తం మొక్క అంతా కూడా మొత్తం అంతా కూడా అట్లా అవ్వకుండా మీరు కొంతవరకు తీసేస్తే ఆ మొక్క సేవ్ అయిపోతుంది. ఇప్పుడు మీరు చూపి మీకు చూపించేది నేను గులాబీలండి. నేను నర్సరీ నుంచి తెచ్చుకున్నాను ఈ కనకాంబరంతో పాటే. ఇవి నలభై రూపాయలేనండి ఈ మొక్కలు. ఇట్లాంటివి కనుక ముందుగా మీరు పెంచుకోవాలనుకున్న వాళ్ళు ఇట్లా తెచ్చుకుంటే వాటిని అంటే మీరు ఎట్లా పెంచాలనేది మీకు అర్థమైపోతుంది ఈ చిన్న మొక్కలతో. ఇదేంటంటే బటన్ రోజు లాంటిదండి, ఎక్కువ పువ్వులు వచ్చేస్తాయి, అంత మొగ్గలు వచ్చేసినాయి. నేను తెచ్చి వారమేనండి, నేను పెట్టింది కూడా వారం తేంగానే పెట్టాను. ఇది మాత్రం ఎనభై రూపాయలండి. ఆ మిగిలినవన్నీ కూడా నలభై రూపాయలే. ఇట్లాంటివి కానీ మీరు నర్సరీ నుంచి తెచ్చి పెట్టుకుంటే మీకు చక్కగా వస్తాయి. ఇప్పుడు మీకు చూపించిన ఈ కనకాంబరము నేను నర్సరీ నుంచి తీసుకొచ్చిన కనకాంబరం మొక్క అండి. ఇది ఇండోర్ కనకాంబరం కాదు, హైబ్రిడ్ కనకాంబరమేనండి. ఈ కనకాంబరము మనకి హైబ్రిడ్ అయినా ఇండోర్ అయినా ఏదైనా సరే అండి. ఇప్పుడు నేను చూపించే పద్ధతిలో పెడితే కనకాంబరానికి మనకి వచ్చే తెగుళ్ళు ఏంటంటే ముఖ్యంగా వేరుకుళ్ళు. ఇప్పుడు మీకు చూపిస్తున్నా చూడండి, మనము బకెట్లో పెట్టుకుంటాం, నేల మీద కాదు. ఆ వాటికి డ్రైన్ హోల్ అనేది మీరు కంపల్సరీ ఇట్లా పెద్దదిగా పెట్టుకోండి. పెట్టుకుంటేనే మనకు ఆ మొక్క అనేది మీకు ఎన్ని సంవత్సరాలైనా సరే ఉంటుందండి, లేకపోతే కనుక ఉండదు. అది నేను ఎందుకు చెప్తున్నానంటే మీకు నర్సరీలో మీరు వెళ్ళినప్పుడు చూడండి, వాళ్ళు విపరీతంగా తడిపేస్తారు. తడిపేసినా సరే వాళ్ళ దగ్గర మొక్కలు అనేవి చనిపోవు. ఎందుకని మీరు చూడండి, ఇప్పుడు చూపిస్తున్నాను నేను. ఈ ప్యాకెట్లో నేను నీళ్ళు అనేవి పోస్తున్నానండి. పోసినప్పుడు ఆ హోల్స్ నుండి ఆ నీళ్ళు అనేవి వచ్చేస్తున్నాయి. అది మొక్క వేరు అనేది ఎంతవరకు పీల్చుకోవాలో అంతవరకు పీల్చుకుని మిగిలిన నీ వాటర్ని వదిలేస్తుంది. వదిలేసినప్పుడు ఆ వేరుకుళ్ళు అనేది దానికి రాదండి. మనము బకెట్లకి హోల్స్ సరిగ్గా పెట్టనప్పుడు ఈ మొక్కకి ఆ వేరుకి మనకి పోసిన మనం పోసిన వాటర్ కానీ ఏదైనా సరే అది అట్లా ఉండిపోవటం వలన ఆ కిందకి వెళ్లకుండా ఉండటం వల్ల అది వేరుకుళ్ళు అనేది వచ్చేస్తుంది. ముఖ్యంగా కనకాంబరానికి ఎక్కువ వస్తుందండి. మీకు ఈ వేరుకుళ్ళు రాకుండా ఉండటానికి నేను ఇప్పుడు మీకు చూపించబోతున్నాను. ఇది కొమ్మ నుంచి పెట్టిందేనండి, దీనికి విత్తనాలు అయితే రావు. ఇది హైబ్రిడ్ కనకాంబరం. మీరు ఇటువంటి కనకాంబరం మొక్కలు ఇప్పుడు నర్సరీలో ఉన్నాయండి, వచ్చినాయి. నేను తీసుకొచ్చింది ఎక్కడని మళ్ళీ అడుగుతారు మీరు. విజయవాడ వెళ్ళే దారిలో అండి, అంటే హైదరాబాద్ టు విజయవాడ హైవే పక్కన గొల్లపూడి ఎంట్రన్స్లోనే ఉందండి నర్సరీ. అక్కడ అయితే వచ్చి ఉన్నాయి. అది హైబ్రిడ్ కనకాంబరం మొక్క. ఇట్లాంటి ఒక నాలుగు మొక్కలు కనుక మీరు పెట్టుకున్నారంటే మీకు అసలు విపరీతమైన పువ్వులు వస్తాయండి. ఇంకా అసలు మనం రేపు వర్షాకాలం నుంచి ఎన్ని పువ్వులు పోస్తాయో. నేను ఇప్పుడు ఈ మొక్కని మీకు పెట్టి చూపిస్తున్నాను. మీరు ఇట్లా కనుక పెట్టారంటే మీకు కనకాంబరంకి ఎటువంటి ప్రాబ్లం కూడా మీకు రాదండి. నేను హోల్స్ చూపించాను కదా, డ్రైన్ హోల్స్ అంత పెద్దగానే పెట్టుకోండి. అంత పెద్దగా ఉంటేనే మనకి మొక్క అనేది బ్రతుకుతుంది, వేరు కుళ్ళు రాకుండా ఉంటుంది. వేరు నుంచి ఏమవుతుంది, స్టెమ్కి వచ్చేసి ఆ కాండం కుళ్ళు కూడా వచ్చేస్తుందండి. ఆ వాటి నుంచి కాపాడాలంటే మనం తప్పనిసరిగా ఇట్లా చేయాల్సిందే. ఈ డ్రైన్ హోల్స్ పెట్టుకున్న తర్వాత మనం ఇంత బకెట్కి అంత మట్టి అనేది మనం వేయలేం. అవి వేయటం కూడా వేసినా కూడా వెయిట్ అనేది పెరిగిపోతుంది. అందుకోసం ఆ కొబ్బరి డొప్పలు అనేవి నేను అడుగున వేసా. మీ దగ్గర ఎండాకులు ఉంటే అవైనా సరే వేసుకోండి. అట్లా వేసుకున్న తర్వాత ఈ మట్టికి ఒకటి మట్టి అయితే నేను పావు వంతు ఇసుక కలిపానండి. మీ దగ్గర ఒకవేళ వరి పొట్టు కానీ, లేదు ఊక కానీ, లేదు రంప పొట్టు ఇట్లాంటి ఏ ఉన్నా సరే అవైనా సరే కలుపుకోండి. మనకి మట్టి ఎప్పుడు కూడా పొడి పొడిగా ఉండాలండి, అంటే లూజ్గా ఉండాలి. ఇది మనం వాటర్ పోసినప్పుడు గట్టిగా అయిపోకూడదు. ఈ ఇట్లాగా నేను కలిపిన తర్వాత నేను ఆ మట్టి వేసుకున్నాను. ఆ మట్టి పైన ఈ పశువుల ఎరువండి ఒక డబ్బా వేస్తున్నా. అది కూడా మీరు కొంచెం పొడిలాగా చేసుకోండి. పొడిలాగా చేసుకుని వేసుకోండి. అంటే గట్టిగా ఉన్నదైతే మనకి తొందరగా మొక్క వేరు పాకటానికి అవ్వదు. దానిపైన నేను వర్మీ కంపోస్ట్ వేస్తున్నానండి. ఎందుకంటే అది మెత్తగా ఉండి పోషకాలు కూడా మనం పెట్టి ఇట్లా మొక్కను పెడతాం, పెట్టినప్పుడు ఆ వేరుకి పోషకాలు అనేవి తొందరగా అంది ఆ మొక్కకి పీల్చుకున్న తర్వాత పెరగటానికి అది గ్రోత్ అనేది బాగా వస్తుంది మనకి. ఆ పెట్టిన మొక్క పెరుగుదల అనేది బాగుంటుంది అన్నమాట. ఇప్పుడు ఈ ప్యాకెట్లో ఉన్న మొక్కని నేను ముందు వాటర్ పోసాను. అది చూడండి, ఆ వేరు అనేది మనకి ఎప్పుడైనా సరే నర్సరీ నుంచి తెచ్చినప్పుడు అట్లా ఉంటే మొక్క బాగా పెరుగుతుందండి. మనకి అది బ్రతికి పువ్వులు అనేవి కూడా తొందరగా వస్తాయి. ఆ వేరు సరిగ్గా లేదనుకోండి, వేరు పెరగటానికి కూడా టైం పడుతుంది. ఇప్పుడు కొంచెం మట్టి అడుగును తీసేసి అట్లా పెట్టాను నేను. చూడండి, ఆ వేరు కూడా మొత్తం కూడా అట్లా కింద అంటే మనం పెట్టిన వర్మీ కంపోస్ట్కి చక్కగా వేరు అనేది ఆనుకొని ఉంది. ఆ వాటర్ పోసాం కాబట్టి మట్టి కూడా విడింది. ఇప్పుడు నేను మీకు కొంచెం నీళ్లు చూపించాను, ఓ వాటర్ అనేది. ఆ వాటర్లో ఒక గ్రాము కానీ రెండు గ్రాములు కానీ మీరు ఫంగిసైడ్ మీ దగ్గర ఏది ఉంటే అది తీసుకోండి. తీసుకొని ఆ వాటర్లో కలిపేసేయండి. అట్లా బాగా కలిసేటట్టు కలిపేసి ఇప్పుడు ఈ మొక్క పెట్టి పెట్టిన తర్వాత దాని మీద పొయ్యండి. అంటే మీరు మట్టి వేయక ముందే ఇట్లా కనుక పోసారనుకోండి, ఒకవేళ దానికి ఏమైనా కానీ ఫంగస్ అట్లాంటివి ఏమైనా ఉన్నా, లేదు వేరే ఏ రకమైన ఏమన్నా ఉన్నా కూడా ఆ మొక్కకి అది దానివల్ల ప్రాబ్లం అనేది రాకుండా ఉంటుంది అన్నమాట. ఆ వేరుకుళ్ళు రాదు, ఈ మొక్క చక్కగా నాటుకుని మనకి హెల్దీగా పెరుగుతుంది. కాండం మీరు ముఖ్యంగా వేరుకుళ్ళు రాకుండా ఉండటం చూసుకుంటే మనకి కాండం కుళ్ళు అనేది రాకుండా ఉంటుంది. అందుకని నేను ఫస్ట్ మీకు ఇట్లా చెప్తున్నా, మట్టి అంతా వేసేసిన తర్వాత కాకుండా మనము ఈ వేరు దగ్గర అట్లా పోసామనుకోండి, చక్కగా మనకి ఈ మొక్క అనేది పెరుగుతుంది అనమాట. పైన మట్టి వేసేస్తే మీరు పదిహేను రోజులకు ఒకసారి తప్పనిసరిగా ఏదో ఒక ఫంగిసైడ్ని కనకాంబరం మొక్కకి మీరు వాటర్లో కలిపి పోయండి. ఈ నేను పైన మట్టి వేసానండి, అంటే నేను కలుపుకున్న ఇసుక మట్టి కలిపింది, కొంచెం వాటరే పోసాను. ఎందుకంటే అంతకుముందు నేను ప్యాకెట్లో ఉన్నప్పుడు వాటర్ అనేది పోసి తడిపి తీసాను కాబట్టి. ఈ దీనికి ఇంకా మీరు నీళ్ళలో పెట్టేసుకోవటమేనండి. ఇప్పుడు ఎండ ఎక్కువ ఉంది కాబట్టి, అంటే ఇప్పుడు వర్షం పడినా మళ్ళీ మనకి ఎండ వస్తుంది, రాకుండా ఉండదు. ఒక ట్వంటీ డేస్ ఇది కొంచెం నాటుకునేంత వరకు ఎండలో అయితే పెట్టద్దు. ఇది ఎండలో ఉన్నా ఏం ప్రాబ్లం రాదు. ఇది ఇండోర్ కనకాంబరం కాదండి. మీకు ఇప్పుడు నేను చూపించేది రెండో కనకాంబరం మొక్క. నేను ఇది వారం క్రితం పెట్టానండి. నేను రెండు మొక్కలు తెచ్చుకున్నాను నర్సరీ నుంచి. ఈ నలభై రూపాయలండి ఒక్కో మొక్క. మీకు మళ్ళీ నేను రేటు చెప్పడం మర్చిపోయాను. దీని ఇది నలభై రూపాయలు. ఇట్లాంటివి మనం ఒక నాలుగు మొక్కలు పెట్టుకున్నాం అనుకోండి, చక్కగా అసలు బోల్డ్ అని పువ్వులు వస్తాయి అన్నమాట. మీరు ఎప్పుడైనా సరే మొక్క పెట్టిన తర్వాత గాలి వెళ్లకుండా ఆ మొక్క మొదల్లో అదమండి. అదిమితే మొక్క అనేది ఇంకా నాటుకుని చక్కగా పెరుగుతుంది అనమాట. చెట్టు నిండా పువ్వులు వస్తాయి, మీరు చూస్తారు.